నాకు మిత్రుడు కృష్ణమోహన్ గారు అండి, ఆయన చాలా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ అమ్మాయి పెళ్ళి అండి, చౌదరీస్ అండి. ఇలా నా దగ్గరికి వచ్చి ప్రకృతి వ్యవసాయంతో భోజనాలు పెట్టాలి, ప్రకృతి వ్యవసాయంతో పెళ్లి చేయాలని నా దగ్గరికి వచ్చారండి. నేను అన్నానండి, అయ్య బాబా ఇంటికి వెళ్ళి అడిగే బాబు మీ ఆవిడేమంటుందో మీ పిల్లలు ఏమంటారో అడిగిరా అంటే ఒకటి రెండు సార్లు ఇంటికి పంపించానండి. ఒకటి రెండు మూడు సార్లు పంపించిన ఆయన వెనక్కి వచ్చి చెయ్యాలని కూర్చున్నారండి. కృష్ణమోహన్ గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నామండి. కృష్ణమోహన్ గారు రావాల్సిందిగా కోరుతున్నామండి. ఆయన చాలా డిసిప్లిన్గా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి భేదం పడకుండా నమ్మిన సూత్రానికి నెలల టైం ఇచ్చారండి. నెలల టైంలోని అన్ని చోట్ల నుంచి అన్ని సరుకులు తెచ్చామండి. ఈవెన్ ఉల్లిపాయలు కూడా మనోహర్చారి గారి దగ్గర తీసుకొచ్చామండి. మన పక్క వీధిలోకి వెళ్తే దొరికే ఉల్లిపాయలు మనోహర్చారి రంగారెడ్డి జిల్లా వెళ్ళి తెచ్చామండి. కొన్ని వస్తువులు నాగర్ కర్నూలు నుంచి లావణ్యారెడ్డి గారి దగ్గర తెచ్చామండి. బెల్లం ఏమో ఎస్కోట్లో వేయించామండి. మళ్ళీ మనుషులు పెట్టి వేయించామండి. నేను మళ్ళీ భార్యను చేస్తానండి. సార్ రాజమండ్రిలో ప్రకృతి వ్యవసాయం భోజనాలు చేసినట్టుంటే ఆ దాత అన్నదాత అన్నదాత సుఖీభవ శ్రీకృష్ణ భగవాన్ స్వరూపంలాగా శ్రీకృష్ణ మోహన్ గారు అండి ఆయన చేశారండి. మాట్లాడాలండి.
నాకు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడడం ఎప్పుడు అలవాటు లేదండి, ఇదే ఫస్ట్ టైం నేను మాట్లాడడం. Vijaya Ram గారికి పాదాభివందనాలండి. ఈ సదస్సు వచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారాలండి. నేను యాక్చువల్గా ప్రకృతి వ్యవసాయం అయితే చేయట్లేదండి ఇప్పటివరకు, చేయాలనే ఆలోచన అయితే ఉందండి. నేను మా ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, మా అమ్మాయి పెళ్ళి అయినప్పుడు ప్రకృతి వ్యవసాయంలో భోజనాలు పెట్టాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నానండి. అమ్మాయి పెళ్ళి కుదిరిందండి. కుదిరిన తర్వాత శివప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళారండి ఫస్ట్ టైం. వెళ్ళి ఇలా నేను పెట్టాలనుకుంటున్నానండి అని అంటే, అబ్బాయి లేదండి మీరు చేయలేరు, మీరు పూర్తిగా ఆలోచించుకుని రండి, ఇంటి దగ్గర ఆలోచించుకుని రమ్మన్నారండి. లేదండి నేను కంపల్సరీ పెట్టాలనుకుంటున్నానని అంటే, లేదు మరలా వెళ్ళండి మళ్ళీ మాట్లాడినా నేను మూడు నాలుగు సార్లు నన్ను డిస్కరేజ్ చేశారండి. నేను డిస్కరేజ్ చేస్తే లేదు నేను ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలనుకుంటున్నానని ఒకళ్ళిద్దరు ప్రకృతి వ్యవసాయం చేసే మిత్రులను కూడా మాట్లాడానండి. మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు మంచి చేయాలని మంచిగా పెట్టాలనుకుంటున్నారు కదా పెట్టేయండి అంటే, ఎక్కడన్నా ఫెయిల్ అవుద్దేమో అని కొంచెం భయం ఉందండి లోపలైతే. లేదు మీరు పెట్టాలనుకున్నారు పెట్టేయండి అంటే శివప్రసాద్ గారి దగ్గరికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో చేయాలనుకుంటున్నానండి, ఇబ్బంది ఏం లేదు చేసేద్దామని అంటే, అప్పుడు శివప్రసాద్ గారు గురువుగారితో మాట్లాడడం, గురువుగారు కూడా ప్రోత్సహించడం, ఎక్కడెక్కడైతే ఈ ప్రకృతి వ్యవసాయంలో పని దొరుకుతాయో రైతుల దగ్గర ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచే పర్చేస్ చేసామండి అన్నీ కూడా.
ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి తెప్పించామండి, కర్నూలు నుంచి తెప్పించాం, ఎస్కోట్ నుంచి తెప్పించాం. దాని అంతటికీ అది సక్సెస్ అవ్వడానికి కారణం అయితే శివప్రసాద్ గారు, మా కజిన్ మురళి, వీళ్ళిద్దరు రాజమండ్రిలో ఎల్ఐసి వెంకట్రావు గారు అని ఉన్నారండి ఆయన, వీళ్ళ ముగ్గురు ఇచ్చిన ప్రోత్సాహంతో మేము చాలా సక్సెస్ఫుల్గా పెట్టగలిగామండి. భోజనాలు అయితే తిన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దీనికి సహకరించిన మా శివప్రసాద్ గారికి, మురళికి, ఎల్ఐసి వెంకట్రావు గారికి చాలా ధన్యవాదాలండి. ఈ కార్యక్రమానికి యాక్చువల్గా Vijaya Ram గారిని కూడా, గురువు గారిని కూడా ఆహ్వానించాం. ఆయన ఊళ్ళో లేకపోవడంతో ఆ టైంలో రాలేకపోయారండి. మేము చాలా బాగా పెట్టామండి ఇది అయితే. నేనైతే చాలా చాలా హ్యాపీ అండి. ఈ విధంగా ఎవరైనా భోజనాలు అరేంజ్ చేయాలని అనుకుంటే కనుక మా సహాయ సహకారాలు అన్నీ ఇస్తామండి. ఎక్కడెక్కడ ఈ రైతుల దగ్గర నుంచి మనకి ఏ వస్తువులు, ఏ వస్తువులు ఎక్కడ దొరుకుతాయి అనేది అడ్రస్లు అన్నీ మా దగ్గర ఉన్నాయండి. ఎవరైనా చేస్తానంటే కనుక మేము అన్నీ ప్రోత్సహించి మేమే సర్వీస్ చేస్తామండి. మీ సరే, మీరు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా పెడదాం అనుకుంటే శివప్రసాద్ గారిని కానీ నన్ను కానీ కాంటాక్ట్ చేస్తే దానికి వెనకుండి చేయాల్సిందంతా మేము సర్వీస్ చేస్తామండి. మీకు ఎక్కడ దాని గురించి మీరు వన్ పర్సెంట్ కూడా మీరు టైం స్పెండ్ చేయక్కర్లేదు. మా టైంలో అయితే శివప్రసాద్ గారు చాలా టైం స్పెండ్ చేశారండి. వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కూడా ఆయన అంత టైం స్పెండ్ చేశారు లేదు మాకు తెలియదు. మాకైతే చేసిన సహకారాలన్నీ ఆయన అందించారండి అంతా. Thanks.
గురుగారు, వీరిది ఒకటే కోరిక అండి, వీడియో పెళ్లి వీడియో చేయలేదు, మీరు స్వయంగా వారిని పెట్టి ఫోటో తీసుకొని ఆ వీడియోలో పెట్టుకుందామని మీరు చెప్పే నాలుగు మాటల్లో ఇచ్చే సందేశాన్ని ఆ వీడియోలో అంకితం పెట్టి అంకితం చేద్దామని వీరి కోరిక అండి.
మరి మీ ఇంట్లో ఏవైనా ఉత్సవాలు కానీ, లేకపోతే మీ ఊర్లో ఉత్సవాలు, మీ ఇళ్లలో ఏమైనా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, ఇలా ఎవరైనా చేసుకుందామా ఇట్లా ఇష్టపడతారా? మీరు ఇలా చేసి పెట్టడానికి ఇష్టపడతారా? ఎంతమంది ఇలాంటి కార్యక్రమం చేస్తారు భవిష్యత్తులో? అయ్య బాబోయ్, మొత్తం అన్నిటికి చేతులు ఎత్తేస్తున్నారు. సరే, ఇలా చేస్తే సంతోషం, గోవులు బతుకుతాయి, నందులు బతుకుతాయి. శివప్రసాద్ గారు ఇది ఇక్కడ బాధ్యత తీసుకుని ఏప్రిల్ రెండవ తేదీన మధ్య మద్దిపాటి కృష్ణమోహన్ గారు వీళ్ళ అమ్మాయి పెళ్ళి సుష్మితా చౌదరి హేమచంద్, వీళ్ళ అమ్మాయి పేరు సుష్మితా చౌదరి, వీళ్ళ అల్లుడి పేరు హేమచంద్. చక్కగా ఆ పిల్లలు కూడా వాళ్ళ నాన్నగారి మాట విని ఇలా గో ఆధారితం చేసే రైతుల దగ్గర ప్రతి వస్తువు కొని ఆ వచ్చిన పెళ్ళిళ్ళందరికీ పన్నెండు వందల మంది పన్నెండు వందల మందికి ఈ భోజనం పెట్టారు.
పన్నెండు వందల మంది.
అంటే ఈ రోజు ఇక్కడ ఆరు వందల మంది ఎంతోమంది భోజనం చేశారు, దీనికి డబుల్. నిజానికి ఈరోజు మీకు పెట్టారు కదా భోజనంలో, ఇంతకన్నా ఎక్కువ వెరైటీస్ కావాలా? అవసరం లేదు. ఇవి ఇవి సరిపోతాయి కదా మన పెళ్ళిళ్ళకి. ఆర్భాటాలకు వెళ్ళొద్దు, ఇలా చేయండి. ఇంకా దీంట్లో నన్ను అడిగితే ఇంకో రెండు తగ్గించవచ్చు. రెండు కూరలు పెట్టారు కదా, ఒక కూర పెట్టి ఇలా చేయొచ్చు. ఇలా చక్కగా పెళ్లి చేస్తే ఆ రైతులు ఆశీర్వాదం, ఆ రైతులు పంట భూమిలో ఉన్న సూక్ష్మజీవులు, వానపాములు, గోవులు, నందులు అన్నీ ఆశీర్వదిస్తాయి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రకృతి ఆశీర్వదిస్తుంది. అందుకనే ఈయన ధైర్యంగా ఇలా ఇంత చక్కగా చేయించాడు. ఇంకో మంచి మాట చెప్పాడు ఈయన, మీ ఇళ్లల్లో ఇలా చేసుకుంటారంటే మేము నుంచుని నిలబడి ఏమి చేస్తాము అన్నారు. ఎవరంటారండి ఆ మాట కదా. టైం ఎవరు ఓట్లా, టైము ఎవరు ఓట్లా. ఏమైనా కావాలంటే దీనికి చందా కావాలంటే డబ్బులు ఇస్తున్నారు కానీ టైం ఓట్లా. పర్సనల్గా నుంచుని డబ్బులు కాదు, సమయాన్ని ఇస్తున్నాడు చూసారా. సమయం ఇచ్చేవాడు చాలా గొప్పవాడు, అది ఈయన ఇస్తున్నారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి పెళ్ళిళ్ళు, ఇలాంటి శుభకార్యాలు చాలా చేద్దాం మనం. మీకు
Sir
Sivaprasad గారికి మనస్ఫూర్తిగా అభినందనలు.
L L I C Venkatrao.
LIC Venkatrao గారు నాకు వెంకటరమణ గారితో పరిచయం, చాలా ఏళ్ళ నుంచి ఆయన ఉద్యోగం చేస్తూ ఈ వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. సత్యనారాయణ గారు, ఈయన మీరందరూ ఇప్పుడు తిన్నారే, ఎంతోమంది రైతులు పండించినవన్నీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి వండి పెట్టాడు ఈయన. అదా అన్నీ బాగున్నాయా? ఎంత ఉండాలో అంత ఉన్నాయి దాంట్లో అన్నీ. నల్ల బియ్యం ఉంది కదా, కర్పు కౌని దాని పేరు. కర్పు అంటే తమిళంలో వచ్చిన వాళ్ళు నలుపు. ఇది దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, బీ సిక్స్ బీ ట్వెల్వ్ ఉంది. కర్పు కౌని గురించి ఒక మాట చెప్తా. అది ఒక రైతు, తమిళనాడు రైతు చెప్పింది. అమ్మాయి లావుగా ఉంది, పెళ్లి సంబంధాలు వచ్చినాయి. ఆ ఫోటో అమ్మాయిని చూసి నేను చేసుకోను అని చెప్పేశాడు పెళ్లి కొడుకు.
అక్కడ కొంతమంది పాలేకర్ గారి పద్ధతిలో చేసే రైతులు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి తెలిసిన వాళ్ళకి ఆ బియ్యం ఇచ్చి అమ్మాయికి రోజు తినిపించారు. అమ్మాయి కొన్ని రోజుల తర్వాత సన్నబడింది. మళ్ళీ ఫోటో పంపించారు. ఈ అమ్మాయిని అయితే నేను చేసుకుంటా అన్నాడు ఆయన అని ఇది నాకు చెప్పింది. అది కర్పు కౌని. ఇది చూస్తాకి వరిలాగా ఉంటుంది, లోపల ఇంటర్నల్గా అది ఉల్లిపాయ రంగు ఉంటుంది కాండం. పాలేకర్ గారు చెప్తారు, అంటే నలుపు ఉన్న దాంట్లో ఏదైనా సరే ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయి అంటారు. సూర్యుడి నుంచి ఎక్కువ శక్తి తీసుకుంటుందని చెప్తారు. అది అంటే దీంట్లో ఏమేమి ఉన్నాయో రహస్యాలు, ఏమేమి ఔషధాలు ఉన్నాయో ఎక్కడా కూడా విశ్వవిద్యాలయాల్లో వీటి గురించి పూర్తి సమాచారం ఎక్కడా లేదు. ఎందుకంటే అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మనం దిగుబడి మీద మనం ప్రామాణికం తీసుకున్నాం. ఎంత దిగుబడి వస్తే అంత గొప్పదనుకున్నాం, విలువల గురించి వదిలేసాం. ఇప్పుడు మనకు విలువలు కావాలా, దిగుబడి కావాలా? విలువలతో కూడిన దిగుబడి కావాలి కదా. అలాంటివి కొన్ని ఉన్నాయి, వాటి పేర్లు చెప్తాను. మనం ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి వంటలు ఆయన్ని ఆయన దగ్గరికి మీరు పంపిస్తే ఆయనకి చాలా ఫుల్ షెడ్యూల్స్ ఉంటాయి. ఆయనకి చాలా ఊర్లు తిరుగుతూ ఉంటాడు ఆయన. మీ ఊర్లో రకరకాల ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి వచ్చారు కదా, ఆయన నెంబర్ తీసుకోండి. మీరు తీసుకుని మీ ఊరికి పిలిస్తే ఆయన వస్తారు. ప్రతిసారి రావాలంటే కష్టం కదా. మీ ఊర్లో వంట వాళ్ళు ఉన్నారుగా, మీ ఊర్లో వంట వాళ్ళు ఉంటారు కదా, రోజు చేసే వంట వాళ్ళు. అలాంటి వాళ్ళని ఈయన వచ్చినప్పుడు ఆయన చేతి కింద వేయండి. రెండు రోజులు ఉండైతే రెండు రోజులు నేర్చేస్తారు వాళ్ళు, పట్టేసుకుంటారు. దీంట్లో పెద్ద ఇదేం లేదు, నానబెట్టడం, ఎసరబెట్టడం, వేయటం ఇవన్నీ ఉంటాయి కదా. తదిమ వంట వాళ్ళకి తెలిసిపోతుంది. నూనె కొంచెం తక్కువ వేసుకోవాలి. మనం వాడేది నువ్వుల నూనె, ఇది కుసుమ నూనె, పల్లి నూనె కదా. రిఫైండ్ ఆయిల్ వాడిన దానికన్నా తక్కువ వేస్తే చాలు. రిఫైండ్ ఆయిల్లో జిగట పదార్థం ఉండదు, ఎక్కువ వేస్తారు. దీంట్లో జిగట పదార్థం కొంచెం నూనె వేసినా కూర కలుస్తుంది. ఇప్పుడు నూనెలో కూరలో నూనె ఎక్కువైంది ఎవరిని గమనించారా? ఎవరు గమనించలేదా? మీరు వండించిన కూరల్లో నూనె కొంచెం ఆకుల మీద నిలిచింది ఎవరన్నా చూసారా? ఇవన్నీ గమనించి రేపు మీ ఇళ్లలో చేసేటప్పుడు అయ్యా ఇది కొంచెం తగ్గించమని చెప్పాలి. ఉప్పు కారం అన్నీ సమానంగా ఉన్నాయి, అవునా? దీంట్లో చిన్న లోపం ఉంది. లోపం అంటే లోపం కాదు, దొరకని వస్తువు. ఇత్తడి గిన్నెలో వండాలి, వండితే తొంభై మూడు మార్కులు వస్తాయి. కంచులో వండితే తొంభై ఏడు, కుండలో వండితే వందకి వంద. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఎంతమంది సామూహికంగా ఉన్న వాళ్ళకి కుండలో అసంభవం, కుదరదు కదా. అదే ఉడిపి కృష్ణమఠంకి వెళ్తే రాచిప్పలు ఉంటాయి. రాచిప్పలు తెలుసా మీకు? రాయితోనే గిన్నె తయారు చేస్తారు. పెద్ద గిన్నె, ఎంత ఉంటుంది ఎంత ఉంటుంది గిన్నె, మేము నుంచున్నంత ఉంటుంది. దాన్ని కదపరు. ఇంకా వంట అయిపోయినాక కట్టెలు తీసేస్తారు. కట్టెలు తీసేసి తోడతారు దాంట్లో, మళ్ళీ బట్టతో తుడిసి ఇంకో వస్తువు వండుతారు. దాన్ని ఎవ్వరు కదపలేరు. తయారు చేయడం అలా చేస్తారు, ఇంతలా ఉంటుంది అది. అలాంటివి పూర్వం జరిగేవి. యుద్ధాలకు వెళ్ళినప్పుడు ఇత్తడి తీసుకెళ్ళేవాళ్ళు, కంచు తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనం అల్యూమినియంలో చేస్తున్నాం చూసారా. ఈ అల్యూమినియంలో చేస్తే మనకి మూడు మార్కులు వస్తాయి. ఇంత కష్టపడి ఇంతమంది రైతులు ఇంత వంట అయినా ఇవన్నీ చేస్తే మనకి అంతిమంగా వచ్చేది వందకి మూడు. అంత భయంకరమైన వస్తువు అల్యూమినియం. మీరేం చేస్తారు ఈ సమస్యకి పరిష్కారం? గోదావరి జిల్లాల్లో చాలామంది ఇళ్లలో ఇంకా ఆ బాండాలు ఆ గుండిగలు ఉన్నాయి. ఇంకా ఎవరో స్టీల్ సామాను కొట్టుకు ఇలా కొంతమంది అట్టి పెట్టుకున్నారు, అటక మీద అట్టి పెట్టారు. అవి తీసి ఒక చోట బ్యాంక్ తయారు చేయండి. ఇప్పుడు ఈ పదిహేను మంది ఎవరు చేతులు ఎత్తారు కదా, అలాంటి వాళ్ళు గ్రూప్ పెట్టి మధు గారు చెప్తే ఇవన్నీ ఒక స్టాల్ పెట్టి ఒక చోట పెట్టండి. ఎవరైతే ఒక ఐదు వందల స్టీల్ ప్లేట్లు ఇస్తారో ఆ స్టీల్ ప్లేట్ల మీద కూడా పేర్లు రాయండి. ప్లాస్టిక్ లేకుండా, పాలిథిన్ లేకుండా, ఫ్లెక్స్ బ్యానర్ లేకుండా మీరు శుభకార్యాలు పెళ్ళిళ్ళు అన్నీ చేసుకోవాలి. స్టీల్ బ్యాంక్ పెట్టారనుకోండి, అవి తీసుకెళ్తారు, కడిగేసి మళ్ళీ ఇస్తారు. నామినల్ ఛార్జెస్ తీసుకోండి. కడిగినందుకు అవన్నీ కాస్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ వచ్చినాక కడుక్కోవటం. డిపాజిట్ పెట్టుకోండి ఒక పదివేలు. ఏదన్నా ప్లేట్ మిస్ అయిందనుకోండి దాని డబ్బులు వసూలు చేయండి. అట్లా లేకపోతే మనం డిపాజిట్ పెట్టుకోలేదనుకోండి అవి తిరిగి రావు. ఎందుకంటే తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఎవరో ఇస్తారు, అక్కడ పిల్లలు ఎవరో ఇస్తున్నప్పుడు కౌంట్ పోతాయి. అలా పోకుండా ఉండాలంటే అవి కౌంట్ చేసుకుని మళ్ళీ పెట్టుకోవటం. ఇవన్నీ ఒక స్టాల్ పెట్టినప్పుడు ఇవన్నీ చెయ్యొచ్చు. ఆర్గనైజర్కి ఏదైనా చేయొచ్చు అని మనం అనుకుంటే ఒక నలుగురు ఐదుగురు నిలబెడితే అద్భుతాలు చేయొచ్చు. ఒక పెళ్ళి అయితే భూమి మీద ఇంత చెత్త నింపటం అనేది ఎట్లా చెప్పండి? ఈ భూమి మీద మనం ఎంత, భూమికి ఉన్న వయసులో మనం ఎంత, మన వయసు ఎంత, ఎంత పాడు చేసి ఎక్కడికి వెళ్ళాలి మనం? ఏ కాలువ చూసినా సరే చెత్తతోనూ, ధర్మాకోల్ ప్యాకింగ్తోనూ, పాత చెప్పులతోనూ నిండిపోయి ఉన్నాయి.
మనిషి అంతా ఇదైపోయాడంటే ఈ భూమి మీద మనిషి పుట్టినాకే భూమికి బాధలు మొదలైనవి. మనిషి లేనప్పుడు భూమి చాలా చక్కగా ఉంది. ఇంత పాడు చేసుకుని ఎక్కడికి వెళ్తాం? అందుకనే మీరు ఆదర్శంగా ఉండాలంటే ఇలాంటివి అన్ని చేతి వృత్తులు పోయినాయి కాబట్టి ఆ ఇత్తడి గిన్నెలు తయారు చేసే మనుషులు, ఆ నైపుణ్యం ఉన్న మనుషులు లేరు కాబట్టి ఆ పాతవి ఒక చోట పెట్టి అలా చే అలా చేసాం మేము. విశాఖపట్నంలో లాస్ట్ ఇయరు అక్కడ
సబల సబల
సభల ప్రోగ్రాంలో అక్కడ చేసాము. స్వామివారు సింహాచలం దేవస్థానంలో చేసాం. ఒక ఊర్లో ఆ ఇత్తడి సామాన్లన్నీ తీసుకొచ్చి ఇచ్చాడు ఒక ఆయన. రెండు వేల మంది అండి ఐదు రోజులు. మరి ఎన్ని ఇత్తడి సామాన్లు వచ్చినాయి అక్కడికి. అలా మీరు కూడా ఈ ఇత్తడి సామాన్లన్నీ ఒక చోట పెట్టి ఇలా అనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇలా మనం కలిసికట్టుగా ఈ అన్ని విషయాల మీద దృష్టి పెట్టుకుని మనం వెళ్ళాలి. సత్యనారాయణ గారి నెంబరు, ఆయన పరిచయము మాట్లాడతారు, తర్వాత ఆయన నెంబర్ ఇస్తారు. మీ ఏరియాలో వంటలు ఏ చిన్న జరిగినా సరే ఆయన పిలిచి మర్చిపోవద్దు, మీ ఊర్లో ఒక వంట వాడిని తయారు చేయండి. ఇప్పుడు పంటలు పండించటానికి సంబంధించిన రైతులు చాలామంది తయారయ్యారు, వంటలు వండేవాళ్ళు లేడు. అది ఒక పెద్ద కొరత ఉంది. ఇప్పుడు రోజుకు మేము ఐదు వందల మందికి భోజనం పెడుతున్నాం. హైదరాబాద్లో ఒక రెండు వందల యాభై మూడు వందలు తింటారు ఒక చోట, ఇంకో చోట వంద మంది, ఇంకో చోట వంద మంది, రోజుకు ఐదు వందల మంది. బాధాకరం ఏంటంటే ఈ ఐదు వందల మంది తిన్నది ఎవరైతే తింటున్నారో వీళ్ళని అడిగితే భోజనం చాలా బాగుందండి అంటారు. దీంట్లో అందరూ ఉంటారు, నార్త్ ఇండియన్స్ వస్తారు, రకరకాల వాళ్ళు వస్తారు, అందరూ తెలుగు భోజనం అనుకుంటారు. తెలుగు భోజనమే, కానీ వండేవాడు తెలుగువాడు లేడు. బెంగాలీ వాళ్ళు, బీహారీ వాళ్ళకి నేర్పించి ఈ వంటలు చేస్తున్నాం. ఇది ఎంత బాధ చెప్పండి. అట్లా అన్నమాట. సత్యనారాయణ గారు మీ నెంబర్ చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ, విన్నకోట సత్యనారాయణ. మాది మచిలీపట్నం అండి. అయితే Vijaya Ram గారితో నేను ఓ పదేళ్ల నుంచి పరిచయము, అప్పటి నుంచి చేస్తున్నానండి. రెండు వేల పదిహేడు నుంచి సార్ గారితో చేస్తున్నామండి. దేవుని దయ వల్ల అన్నీ బాగానే ఉన్నాయి. చాలా దూరాలు కూడా తీసుకెళ్లారు. తిరుపతి తీసుకెళ్లారు, సింహాచలం తీసుకెళ్లారు, వికారాబాద్, తిరు మళ్ళీ నల్గొండ జిల్లా కూడా వెళ్ళామండి. ఇక్కడికి కర్నూలు జిల్లా వెళ్ళాం. చాలా చోట్లకి తీసుకెళ్లారు సార్. దేవుని దయ వల్ల పర్వాలేదు. నా నెంబర్ తీసుకోండి, double nine four nine two double five one zero seven.
Double nine four nine two double five one zero seven అండి. మాది మచిలీపట్నం అండి. ఏదైనా అవకాశం ఉంటే ఫోన్ చేయండి, వస్తాను. సరే సార్, పర్లేదు.
కూర్చోండి ఒకసారి, కూర్చోండి కూర్చోండి. మీ అబ్బాయి బాగున్నాడా?
బాగున్నాను, అల్లుడు బాగున్నాడు.
అల్లుడు అల్లుడు
మనవరాలు పుట్టిందండి, నిర్మల్ మనవరాలు పుట్టిందండి, ఇప్పుడు రెండో తారీఖు.
ఆయన పేరేంటి?
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.